విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళే భక్తులకు best train Vijayawada Chennai Vande Bharat Express. ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ విజయవాడ నుండి చెన్నై సెంట్రల్కు మంగళవారం తప్ప మిగతా అన్ని రోజులు అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ నెంబర్లు two zero six seven eight Vijayawada నుండి చెన్నైకి ప్రయాణం చేసేటప్పుడు, two zero six double one Chennai నుంచి విజయవాడకు ప్రయాణం చేసేటప్పుడు. వందే భారత్ ఎక్స్ప్రెస్ విజయవాడలో సాయంత్రం మూడు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి రేణిగుంట స్టేషన్కు రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. ఇక్కడ నుంచి మీరు తిరుపతి చేరుకోవచ్చు. రాత్రి పది గంటలకు చెన్నై సెంట్రల్ చేరుకుంటుంది. అలాగే తిరుగు ప్రయాణంలో చెన్నై సెంట్రల్ నుంచి ఉదయం ఐదున్నరకి బయలుదేరి రేణిగుంట స్టేషన్కు ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు విజయవాడకు చేరుకుంటుంది. విజయవాడ నుండి బయలుదేరిన వందే భారత్ ఎక్స్ప్రెస్ తెనాలి, ఒంగోలు, నెల్లూరు, రేణిగుంట స్టేషన్ల ద్వారా చెన్నై సెంట్రల్ చేరుకుంటుంది.